Parvathipuram Manyam జిల్లా పాలకొండ మండలం నవగాం గ్రామానికి చెందిన లావేటి ఉమామహేశ్వరరావు జియ్యమ్మవలస మండలంలో హౌసింగ్ ఏఈగా ఉద్యోగం చేస్తూ ఇంకోవైపు జానపదం రాస్తూ ఆయనే సోయన పాటలు పాడుతూ కుర్రకారులను ఉర్రూతలూగిస్తున్న ఏఈ ఉమామహేశ్వరరావు. చిన్నతనం నుండి జానపద పాటలు పాడాలనే మక్కువతో లావేటి ఉమామహేశ్వరరావు 30 సంవత్సరాలు విజయనగరం జిల్లా బొబ్బిలి సమీపంలో ఉన్న తాండ్ర పాపారాయ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా పూర్తి చేసి 2017వ సంవత్సరంలో విజయవాడ నోవా ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ పూర్తయిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ ఇన్స్పెక్టర్గా ఉద్యోగంలో జాయిన్ అయిన కొద్ది రోజుల తర్వాత జియ్యమ్మవలస మండలం హౌసింగ్ ఏఈగా ఉమామహేశ్వరరావు ఉన్నత అధికారులు నియమించారు. తండ్రి పేరు చంద్రశేఖరరావు, తల్లి లావేటి కరుణ ప్రోద్బలంతో ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూ ఫోక్ సింగర్గా రాణిస్తున్నారు. ఉమామహేశ్వరరావుకు చిన్నప్పటి నుండి జానపద పాటలు పాడటం చాలా ఇష్టం. రేలార రేలా ఫోక్ సింగర్ రఘుతో కలిసి నాయుడు అంటే నాయుడు కాదు పాట, ఓ పిల్ల మరదలు పిల్ల, అలాగే మరెన్నో పాటలు పాడి కుర్రకారులను ఉర్రూతలూగించారు. సింగర్ రఘు ప్రోత్సాహం స్ఫూర్తితో ఫోక్ సింగర్గా రాణిస్తున్న హౌసింగ్ ఏఈ ఉమామహేశ్వరరావును పలువురు అభినందిస్తున్నారు. చిన్న వయసులో ఓ పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అందరి హృదయాలను దోచుకుంటున్నారు ఉమామహేశ్వరరావు. ఇప్పటి వరకు ఆయన రేలారే రేలా ఈవెంట్స్కు సింగర్ రఘుగారితో ఒడిశా, శ్రీకాకుళం తదితర గ్రామాలకు వెళ్లి పాటలు పాడినట్లు ఉమామహేశ్వరరావు తెలిపారు. ఖాళీ టైంలో ఈవెంట్స్కు పిలిస్తే వెళ్తానన్నారు. అతి తక్కువ కాలంలో మంచి గుర్తింపు రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో సమాజంపై మంచి పాట పాడి వినిపించాలని ఉందని ఆయన తెలియజేశారు. అంతేకాక రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం గంజాయి తాగుతూ యువత బానిసల పాలవుతున్నారు. దానిపైన కూడా ఒక మంచి గేయాన్ని రాసి పాడి వినిపించాలని నాకుంది. అదేవిధంగా road safety, triple riding, over speed accident బారిన పడి చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. వారిని నమ్ముకున్న కుటుంబాన్ని రోడ్డున పడేస్తున్నారు. వారిపైన కూడా ఒక ప్రత్యేకమైన సాంగ్ రాసి పాడి ఈవెంట్స్లో ప్రదర్శిస్తే యువతను కొంతవరకు మార్పు వస్తుందని నా ఉద్దేశమని తెలియజేశారు. ప్రజలు నన్ను ఆదరించాలని, ప్రతి ఒక్కరూ దీవించాలని, మీ దీవెనలతో మరిన్ని పాటలు పాడి గుర్తింపు తెచ్చుకుంటానని ఆయన తెలియజేశారు.
ఈ యొక్క జానపదాన్ని ఒక ఉల్లాసంగా కానీ ఒక సమాజానికి ఒక మెసేజ్ రూపంలో కూడా ఇవ్వడానికి ఉపయోగపడుతుందండి ఈ యొక్క జానపదం. ఈ యొక్క జానపదాన్ని ఉపయోగించుకొని మన సమాజంలో ప్రస్తుత బంధాలు, బంధుత్వాలు, ఆర్థికంగా చాలా వరకు బంధాలు అనేది ఉన్నాయండి. అంటే లైక్ తను మా ఫ్రెండ్ ఉన్నాడు, డబ్బులు ఇస్తే నేను ఫ్రెండ్షిప్ చేస్తా, లేకపోతే మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, డబ్బులు ఇస్తే నేను వాళ్ళతో రిలేటివ్గా ఉంటాను అనుకోవడం ఈ సమాజంలో చాలా వరకు అలానే బిహేవ్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. సో దానికోసం నేను ఒక లిరిక్స్ అయితే రాసుకున్నాను నాన్న నాన్న పాట రూపంలో. సో అది ఏంటంటే, బంధం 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 ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. బంధం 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 ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. ఆ ఓ ఈ రోజుల్లో పైసా లేకుంటే చూసిన వాళ్ళు కూడా చూడరెవ్వరు. ఈ రోజుల్లో పైసా లేకుంటే చూసిన వాళ్ళు కూడా చూడరెవ్వరు. నువ్వు ఎన్ని పెద్ద తప్పులు చేసినా కూడా, నువ్వు ఎన్ని పెద్ద తప్పులు చేసినా కూడా ఆ పైసా ఉంటే నీవు పెద్ద గొప్పవాడివే. బంధం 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 ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. ప్రేమ త్యాగాలు లేని ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. ఇది ఓ పెద్ద ఆర్థిక బంధం. సో ప్రస్తుతం ఉన్న సమాజంలో ఉండేవారందరూ కూడా ఈ డబ్బుతో ముడివేయకుండా ప్రతి ఒక్క ఫ్యామిలీని వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా సుఖ సంతోషాలతో డబ్బుతో ముడివేయకుండా బంధాన్ని కలుపుకుంటూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే. రఘు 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 రేలారే రేలారే రఘు రఘు గారు మా అబ్బాయిని ఎంతో ప్రోత్సహించి ముందుకు నడిపించారు. ఈ రోజు కూడా ఆ గురువుగా భావించి, ఈ ఉద్యోగంగా దైవంగా భావించి, ఈ రెండు కలుసుకుంటూ అతనికి ఇచ్చిన వరము, బాబుకి ఇచ్చిన వరం అని తల్లిదండ్రులు మేము ఆశిస్తూ, మేము ఆనందంగా ఆ చేసే కార్యక్రమాన్ని వ్యవసాయం చేసుకునే ఒక రైతు కుటుంబం. ఆ రైతు కుటుంబంలో ఇంతవాడు ప్రయోజకుడు అవుతాడని మా ఆశీస్సులతో మేము చూస్తున్నాము. చిన్నప్పటి నుంచి కూడా పాటలంటే పాడేవాడు. కానీ ఇలా లిరిక్స్ రాసుకొని పాట రాసుకొని పాడడం అనేది అది ఒక అనేవాళ్ళు పెద్దలు నాకు కలిసి వెళ్ళేటప్పుడు చెప్పేవాళ్ళు, మీ బాబు రాయించుకొని పాడి జాబ్ చేసుకుంటున్నాడంటే సామాన్యుడు కాదయ్యా మీ బాబు అనేవాళ్ళు. ఆ మాటలే నాకు ఆనందపరిచేవి. ఆ పరిచయమే నాకు ఇంటికి వస్తే మా ఈ వేసుకున్న పాటలు మాత్రం అవే చూసి ఆనందించుకోవడం మాకు ఎక్కువగా అదే మాకు ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని, అలాగే జాబ్ చేసుకుంటూ అందరిలో గౌరవం పొందుతూ అలాగా సమాజాన్ని మంచిగా నడిపించి మంచి గుర్తింపు తెచ్చుకునే నా అబ్బాయి నా తల్లిదండ్రులకి ఇంకేం ఆస్తి కావాలి అనే దృఢంతో మా తల్లిదండ్రులు అందరం కూడా ఆశిస్తున్నాం.